మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
అతడు ప్రభుత్వ సంస్థలో డ్రైవర్ విధులు నిర్వహిస్తుంటాడు. తాను చేస్తున్న సంస్థలోనే అవినీతి జరుగుతున్నట్లు గమనించాడు. సమాచార హక్కు చట్టం ద్వారా వెలికి తీయాలని అనుకున్నాడు. అందుకు తగిన ఆధారాలు వెతికి ఫిర్యాదు చేశాడు. దానికి సంబంధించి విచారణ చేపట్టే అవకాశం ఉండడంతో తనపై అధికారి ఆ డ్రైవర్ను విధుల నుంచి తప్పించాడు. అయితే అవినీతిని ప్రశ్నిస్తే సస్పెండ్ చేస్తారా, అరగుండు అరమీసం తొలగించుకుని ఆందోళన చేస్తా, అవినీతి అంతు చూస్తానని శపథం చేసి ఆచరించి చూపాడు డ్రైవర్. ఏంటా అవినీతి బాగోతం ఇప్పుడు చూద్దాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకి చెందిన కేశగాని శంకర్ జిల్లా వైద్య ఆరోగ్య శాఖలో వన్ జీరో ఫోర్ వాహన డ్రైవర్ గా విధులు నిర్వహించేవారు. అయితే ఏళ్ల తరబడి తాము కష్టపడి పనిచేస్తున్నా పీఎఫ్ అందడం లేదని, పై అధికారులు అవినీతి కారణంగా వన్ జీరో ఫోర్ ఉద్యోగులంతా నష్టపోతున్నామని సమాచార హక్కు చట్టం కింద శంకర్ కొన్ని వివరాలు తీసుకున్నాడు. అయితే ఈ విషయాన్ని తెలుసుకున్న వైద్య ఆరోగ్య శాఖ అధికారులు అకారణంగా తనను విధుల నుంచి తొలగించారని శంకర్ ఆరోపిస్తున్నాడు. ఎలాగైనా అధికారుల అవినీతిని బహిర్గతం చేస్తాననే భయంతోనే తనను అధికారులు సస్పెండ్ చేసినట్లు తెలిపాడు శంకర్. అయితే అవినీతికి పాల్పడిన అధికారులను ఎట్టి పరిస్థితిలో వదిలిపెట్టనని, అందుకోసం ఉద్యమమైనా చేస్తానని అరగుండు అరమీసం తీసుకుని ఆందోళనకు దిగాడు. ఇల్లందు సిహెచ్సి దగ్గర బుధవారం నల్ల రంగు బ్యాడ్జ్ ధరించి చొక్కా విప్పుకొని అరగుండు అరమీసంతో మీడియాతో మాట్లాడుతూ డ్రైవర్ శంకర్ ఏమన్నాడో శంకర్ మాటల్లోనే విందాం.
నా పేరు కేసగాని శంకర్. నేను one nought four driver drivers association రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నా. ఈ అరగుండు అరమీసం ఈ కార్యక్రమం దేనికంటే డాక్టర్ జేవీఎల్ శిరీష నన్ను అక్రమంగా ఉద్యోగం నుంచి తీసి నన్ను మానసిక ఇబ్బంది పెడుతుంది. ఆమె భారత రాజ్యాంగం చేసిన చట్టాలు కూడా గౌరవించలేదు కాబట్టి దానికి నిరసనగా ఈ అరగుండు అరమీసం ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. రెండు వేల పదహారు పద్దెనిమిది సంబంధించి వన్ నాట్ ఫోర్ ఉద్యోగస్తుల పిఎఫ్ ఈఎస్ఐ పెండింగ్ ఉన్నది తొంభై లక్షలు, సుమారు తొంభై లక్షల రూపాయలు. ఆ తొంభై లక్షల రూపాయలు అటు కట్టిన వాళ్ళు కాదు, ఇటు మాకు ఇచ్చిన వాళ్ళు కాదు. దీని మీద క్లారిటీ కావాలని చెప్పేసి ఆనాడు ఉన్న అధికారులకి అనుదీప్ దురిశెట్టి సార్కి, కలెక్టర్ గారికి చెప్పి దాన్ని క్లియర్ చేయించడం జరిగింది. ఇప్పుడు ఉన్న డాక్టర్ శిరీష ఏమైనా జరిగింది కాబట్టి వీడుంటే మనకి ఇబ్బంది అని చెప్పేసి ఆమె వీడు మొత్తం మన మన మీద అధికారులు చెప్తుండని ఒక రాంగ్ డైరెక్ట్ ఇచ్చేసి నన్ను వేరే జీజీహెచ్ హాస్పిటల్ పంపించడం జరిగింది. అంతేకాకుండా ఆ జీజీహెచ్ పోయిన క్రమంలో ఒక కోటి ఎనభై లక్షల బడ్జెట్ ఉంచుకొని జీతాలు ఎందుకు ఇవ్వట్లేదు అని గట్టిగా క్వశ్చన్ చేసి అసలు బడ్జెట్ ఎంత ఉంది సమాచార హక్కు ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేశా. దీన్ని దృష్టిలో పెట్టుకొని వీడు సమాచార హక్కు ద్వారా ఆర్టీఐలు వేస్తుండు, వీడు ఇక్కడ ఉంటే మనకు ప్రమాదము, వీడిని ఎట్టైనా పక్కన తప్పియాలనే ఉద్దేశంతో అనుదీప్ కృష్ణ కలెక్టర్ గారికి తప్పుడు సమాచారం, irregular, negligence, violence of rules అని చెప్పేసి నా మీద లేనిపోయిన అభండాలు మోపి నన్ను ఉద్యోగం తీసేయడం జరిగింది. ఆమె నేను ఆర్టీఐ అనేది తప్ప భారత పార్లమెంట్ చేసిన చట్టాలే కదా, భారత పార్లమెంట్ చేసిన కదా, మరి న్యాయ వ్యవస్థను గౌరవించిన డాక్టర్ జేవెల్ శిరీషపై తక్షణమే చర్యలు తీసుకొని నా ఉద్యోగం నాకు కల్పించాలి, నాకు జరిగిన నష్టాన్ని పూడ్చాలి, నన్ను నా కుటుంబాన్ని రోడ్డు మీద పడకుండా కాపాడమని ఉన్నతాధికారులందరికీ వేడుకుంటున్నాను.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.